ప్రకృతి సవాళ్లు, యూరియా కొరతలు, నకిలీ మందుల మాయలు తట్టుకుని పంట పండించిన రైతులకు వాటిని అమ్మేందుకు అవస్థలు పడాల్సి వస్తోంది. వ్యయ ప్రయాసల కోర్చి ధాన్యాన్ని మార్కెట్కు చేర్చిన తేమ శాతం పేరుతో కొనుగోళ్లలో చేస్తున్న జాప్యం అన్నదాతల్ని కలవరపెడుతోంది. అధిక వర్షాలు, తగ్గిన ఉష్ణోగ్రతలతో వారం రోజులుగా ఎండబెడుతున్నా నిర్ణీత తేమ శాతం రాక దిక్కు తోచట్లేదు. ఎలాగోలా ఎండబెట్టినా లారీల కొరతతో కొనుగోళ్లు జరక్క ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మొక్కజొన్న రైతుల తిప్పలు పడుతున్నారు.
ఉమ్మడి పాలమూరు జిల్లా రైతులు మొక్కజొన్న పంటను అమ్ముకునేందుకు నానా తంటాలు పడుతున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలు, పెరిగిన చలితో నిర్ణీత తేమ శాతం రాక తెచ్చిన పంటను వెంటనే అమ్ముకోలేని పరిస్థితి నెలకొంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ సీజన్లో లక్ష ఇరవై వేల ఎకరాల్లో మొక్కజొన్న పండించగా సుమారు మూడున్నర లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేశారు. అయితే మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ఆలస్యంగా తెరుచుకున్నాయి. మోంతా తుపానుతో చాలా చోట్ల పంట దెబ్బతినగా ఇటీవల కోసిన పంట మార్కెట్లకు వస్తోంది. పద్నాలుగు శాతం లోపు తేమ ఉంటేనే కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని తీసుకుంటున్నారు. తగ్గిన ఉష్ణోగ్రతలతో రోజుల కొద్దీ ఆరబెట్టినా నిర్ణీత తేమ శాతం రావట్లేదు. తప్పని పరిస్థితులలో మార్కెట్లలోనే ఎంతో కొంత ధరకు ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకుంటున్నారు. ప్రస్తుతం మద్దతు ధర రెండు వేల నాలుగు వందలు ఉండగా ప్రైవేటు వ్యాపారులు తేమ శాతాన్ని బట్టి పద్దెనిమిది వందల నుంచి గరిష్టంగా రెండు వేల వరకు పెట్టి కొనుగోలు చేస్తున్నారు.
రెండు రోజులు ఆయన ఇక్కడ ఆరబెట్టి ఇక ఫుల్ డ్రై అంటే పద్నాలుగు రావాలి. గవర్నమెంట్ రేట్ కాడికి అయితే ఇరవై నాలుగు ఉంది. అయితే ఇప్పుడు పద్నాలుగు రావాలన్నా కూడా గవర్నమెంట్ ఏం చేయాలంటే అటు ఇటు ఉన్నా కూడా ఒక పద్నాలుగు కాకుండా పదిహేను పదహారు ఉన్నా కూడా తీసుకోవాలన్నా. నిన్న మొన్న వర్షాలు బాగా పడ్డాయి కదా, దానివల్ల కొన్ని సగానికి సగం కూడా ఖరాబ్ అయినాయి మొక్కలు. కొన్ని దాని ఒక పది పదిహేను క్వింటల్ వరకు అన్ని మొలకలు వెళ్ళినాయి కొన్ని. ఇక రేటు కూడా జర ఇరవై నాలుగు కాకుండా ఒక ఇరవై ఆరు వేస్తే జర బాగుంటుందన్న, ఇక రైతులు లాస్ కాకుండా ఉంటారు.
ప్రైవేట్లో పోదామంటే ప్రైవేట్లో ఏముండయి, పద్నాలుగు వందలు పదహారు వందలు పద్దెనిమిది లాస్ట్ కొట్టి పది పద్దెనిమిది వందల వరకు తీసుకుంటున్నారు. ఈ దానివల్ల మేము ఇక్కడ గవర్నమెంట్కి అమ్మదామని తీసుకొని వచ్చినాము. వారం రోజులు అవుతుంది ఇక్కడనే ఉంటున్నాం. అక్కడ శనికాడ పందుల బాధ అని ఈడికి తెస్తే ఈడగిన అంత పరకం అవుతుంది. వాన రోజు రోజు వస్తుంది పోతుంది. ఆ మ్యాచర్ కొద్దిగా అటు ఇటు ఉండే వేసినా బాగుంటుంది, కానీ వీళ్ళు కరెక్ట్ మ్యాచరు పదమూడు పన్నెండు అని అంటుండ్రు. ఇది ఆడికి నాలుగు రోజులు అవుతుంది, ఆడికి వస్తలేదు. పన్నెండు పదమూడు రోజు దగ్గరనా దూరమనా ఇప్పటికీ ఐదారు వేల ఖర్చు ఈయన గంజిలకు వచ్చినాకనే అవుతుంది.
ఐదు రోజుల కింద ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినాక మ్యాచర్ జర తక్కువ ఉంది అంటే మళ్ళీ ఎండ పోసినాము, ఎండ పోస్తున్నాము. సాయంత్రానికి మ్యాచర్ వస్తుంది, మళ్ళీ బొడ్డ కట్టినాక పొద్దుగాల చూస్తే మ్యాచర్ వస్తలేదు, మళ్ళీ లారీలు వస్తలే అట్లా అని చెప్తుర్రు. ప్రైవేట్లో పద్దెనిమిది పంతొమ్మిది వందలు, ఊర్లలో అయితే ఇంకా పద్నాలుగు వందలు పదిహేను వందలు కొనుక్కొని వచ్చి ఇటు పోసుకొని వాళ్ళు మళ్ళీ మిల్లులకు జర కొంచెం మంచిగా అమ్ముకుంటారు అమ్ముకునేటోళ్ళు. ఇప్పుడు ఈయన రైతే, ఈయన ఎండ పెట్టుకునే ప్లేస్ లేదు, మిల్లులకు ప్లేస్ ఉంది ఈడ.
వాతావరణ పరిస్థితుల కారణంగా మొక్కజొన్నలు నల్లబారడం, నాణ్యత తగ్గిపోవడంతో రైతులు పంటను వెంటనే అమ్ముకోవాలని యోచిస్తున్నారు. ఇదే అదనుగా మార్చుకున్న వ్యాపారులు తక్కువ ధరకే కొనుగోలు చేస్తున్నారు. అలా కొన్న పంటను మార్కెట్లలోనే ఆరబెడుతూ మద్దతు ధరకు ప్రభుత్వానికి అమ్ముకుంటున్నారు. మార్కెట్లలో రైతులు ధాన్యం ఎండబెట్టేందుకు స్థలం లేకుండా చేస్తున్నారని రైతులు చెబుతున్నారు. మరోవైపు లారీలు, సంచుల కొరతతోనూ కొనుగోళ్లలో ఆలస్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాల కారణంగా సగం పంట దెబ్బతిందని, మిగిలిన పంటనైనా అమ్ముకుందామని తెస్తే మార్కెట్లలోనూ ఇబ్బందులు తప్పట్లేదని వాపోతున్నారు. మార్కెట్లో నిరీక్షణతో చేలలో ఇంకా కోయాల్సిన పంటకు సైతం నష్టం వాటిల్లుతోందంటున్నారు. తేమ శాతం కాస్త అటు ఇటుగా ఉన్నా తీసుకోవడంతో పాటు మద్దతు ధర క్వింటాకు రెండు వేల ఆరు వందల వరకు ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.
అన్న ఒక నెల రోజులు ఇందులో పోసి మేము మక్కలు మూడు ఎకరాలు వేసినాం, తెచ్చినాం, పోసినాం. కానీ రోజు వర్షం పడుతుంది. నాంతా ఉండ ఎండుతా నాంతా ఉండ ఎండుతా ఉండయి. రోజు దగ్గర దూరం అంటాం. రోజు రోజు కలిసి దాదాపు ఇప్పటికి పదిహేను వేలు ఎక్కువచ్చాయి. ఆరినా కూడా నింపుతారేమంటే ఇవాళ నింపుతాం, రేపు నింపుతాం అంటారు. ఏడికైతే లేవు. ఇక రోజు నష్టం, రోజు రోజుకింత నష్టం అవుతుంది. రోజు ఇక్కడ దొబ్బ అక్కడ దొబ్బ ధాన్యం ఖరాబ్ అవుతుంది.
ఇక్కడ పోసి పదిహేను రోజులు అవుతుంది. ఈ మొత్తం అధికారుల నిర్లక్ష్యమే. ఇది చేస్తున్నాం, ఓపెనింగ్ చేసి ఇరవై రోజులు అవుతుంది. ఇప్పటి వరకు నిన్న ఒక మూడు వందల సంచులు గొలిచి జోకి పెట్టిరు అక్కడ. అవి లారీలు రాలేవు, ఏం రాలేవు, అవి ఎత్తనే లేరు, అన్నీ ఉన్నాయి. పన్నెండు మ్యాచరు పద్నాలుగు పన్నెండు అయితేనే మేము జోకుతాం, లేకపోతే లేదంటారు. అసలు పద్దెనిమిది ఉన్న ఉడకంగా డ్రై మాల్ అది మాకు తెలుసు, మేము రైతులం. పద్దెనిమిది ఉన్న ఉడకంగా వడ్లు ఉడకంగా పద్దెనిమిది ఉన్న ఉడకంగా మిల్లుల వైపు వస్తే మంచి బియ్యం వస్తాయి. కానీ వీళ్ళు పన్నెండు ఉంటేనే కొంటారు. అంటే రైతుని ఇబ్బంది పెట్టుడే తప్ప వీళ్ళు వీళ్ళు చేసేది ఏం లేదు. వర్షం పడ్డప్పుడు నాని వడ్లన్నా నానినా కొద్ది పనికొస్తాయి సార్, ఇవి పనికిరావు, ఇంక ఇవి వేస్ట్. మార్కెట్లో దళారీలు పదమూడు పద్నాలుగు వందలకు తీసుకొచ్చి ఇక్కడ పోసి రైతులను పోయకుండా మొత్తం వాళ్ళే పోస్తారు. మొత్తం ఇంచుమించు రెండు ఎకరాలలో వ్యాపారస్తులే ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు రెండు వేల మూడు వందలు నాలుగు వందలు వీళ్ళకి వాళ్ళ కుమ్మకాయ గవర్నమెంట్కే దొక్కిస్తారు వాళ్ళు పని పడితే. అంటే లంచాలు తీసుకుంటారు, దొక్కుతారు. దానికి మనం ఏం చేయలేం కదా, మనం కావాలి ఉండలేము.
ఈ మక్కలు ఇంత మంచిగా ఉన్నాయి, మరి ఎందుకు రేటు పెట్టరు? ఎత్త ఎందుకు ఎత్తారు? ఎన్ని దినాలు ఉండాలి? మేము ఎంత బాధపడాలి? ఎంత నా కష్టం నష్టం, అంత లాస్ వచ్చింది, నష్టం వచ్చింది. వానలు కొట్టి వరదలు అయ్యి చేనులో వర్షంలోకి నీళ్ళు పోతుంటే మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఆ బేరకాయలు తెచ్చి ఇంట్లో పోసుకుంటే మేము ఎక్కడ పోవాలి, ఏడ పోయాలి? మరి ఎవరు పట్టించుకోకపోతే ఎక్కడ పోవాలి? గవర్నమెంట్ పట్టించుకోపోయి, ఇండ్లున్న వాళ్ళు పట్టించుకోపోయారు. మేము ఎక్కడ ఎక్కడ పోవాలి? ఎంత లాస్ అవుతుంది? పచ్చి మొక్కలు తెచ్చి ఈడ ఆర పోసుకొని వాళ్ళు ఇది వాళ్ళకా, ఇది మాకా? జాగ్రత్త దొరకకనే కదా ఈ తిప్పలు పడేది.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా మూడు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల మొక్కజొన్న ఉత్పత్తి కాగా ప్రభుత్వం సుమారు నలభై వేల క్వింటాలు మాత్రమే కొనుగోలు చేసినట్లు అంచనా. ఇంకో నెల రోజుల పాటు కొనుగోలు సాగనుండగా రైతులు ప్రైవేటు వ్యాపారులకే ఎక్కువగా అమ్ముకున్నారు. మిగిలిన పంటైనా గిట్టుబాటు ధరకు ప్రభుత్వమే కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.